మా పొలంలో అక్రమంగా రోడ్డు నిర్మాణం. నెల్లూరు జిల్లా వెంకటాచల మండలం తిక్కవరపాడు బాధితులు తమలపాకుల ఏడుకొండలు, తమలపాకుల వెంకటేశ్వర్లు, తమలపాకుల రామయ్య పేర్కొన్నారు. విలేకరుల సమావేశం ఏడుకొండలు మీడియాతో మాట్లాడారు. సర్వేపల్లి బిట్ వన్లో సర్వే నంబర్ ఇరవై ఒకటి ఇరవై బార్ రెండు ఐదు తొమ్మిదిలలో ఏడు ఎకరాల అరవై ఎనిమిది సెంట్ల విస్తీర్ణంకు గాను ఈ క్రమంలో మా పొలానికి చుట్టుపక్కల ఉన్న అగ్ర వర్ణస్తులు ఉద్దేశపూర్వకంగానే మా పొలం అయినప్పటికీ అధికార అంగబలముతో ఈ నెల రెండు మూడు తేదీలలో వెంకటాచలం మండల రెవెన్యూ మరియు పోలీస్ అండగా నిలిచి దౌర్జన్యంగా రోడ్డు నిర్మాణం చేశారని తమ ఆవేదన వ్యక్తం చేశారు. ఆ సమయంలో మేము పొలం దగ్గరికి వెళ్లున్నట్లయితే మా ముగ్గురు అన్నదమ్ములతో పాటు మా కుటుంబ సభ్యులను కూడా చంపేందుకు కుట్ర పన్నారని, ఈ విషయం తెలిసి మేము మా ఇళ్ల నుండి బయటకు కూడా పోలేదని బోరున విలపించారు. రోడ్డు అక్రమ నిర్మాణం చేపట్టే విషయమై ఆగస్టు ఒకటిన శుక్రవారం రాత్రి సుమారు పదకొండు గంటల సమయంలో తలారీ ద్వారా మాకు తెలియజేయడం జరిగిందని తెలిపారు. అయినప్పటికీ మేము అధికారులకు చెప్పేందుకు గాను మా పొలంలోకి వెళ్లి రోడ్డు నిర్మాణ పనులను అడ్డుకునేందుకు కూడా భయపడిపోలేకపోయామని చెప్పారు. మాకు హక్కుగా కలిగి ఉన్న పట్టాకు సంబంధించి రెవెన్యూ రికార్డులోనూ గ్రామ కంఠంలోనూ కాలిబాటగా ఉన్న స్థలంలో రోడ్డు నిర్మాణం చేపట్టాల్సిన అధికారులు high court stay, revenue court ఆర్డర్లను ధిక్కరించి మా పొలంలో అక్రమంగా రోడ్డు నిర్మాణం చేపట్టారని బాధితులు తెలిపారు. ఈ విషయంపై జిల్లా కలెక్టర్ మరియు రెవెన్యూ అధికారులు స్పందించి విచారణ జరిపి న్యాయం చేయవలసిందిగా కోరారు.
నలభై ఆరు సెంట్లు పట్టా మంజూరు చేశారు. ఆ పట్టా ఇదిగో ఇక్కడ. తర్వాత మా తండ్రి గారు గతించిపోయిన తర్వాత ముగ్గురు కొడుకులే మేము. ముగ్గురు కొడుకులకి మూడు ఎకరాలు మూడు ఎకరాలు నలభై ఆరు సెంట్లు మేము ముగ్గురు పంచుకొని పట్టాదారు పాస్బుక్లు తీసుకొని సాగు చేసుకుంటూ జీవనం సాగించుకుంటా ఉన్నాం. ఈ మధ్యలో చుట్టూ మాకు అగ్రకులాలు చుట్టూ ఉండరు. నేను ఒక మాల కులం నాది. నాకు మూడు ఎకరాల నలభై ఆరు సెంట్లు భూమి ఉంటే ఆ భూమిలో బ్రిటిష్ వారు కాలిదారి మంజూరయ్యింది అప్పట్లోనే, ఎనభై ఒకటిలోనే, పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో కాలిదారి మంజూరయ్యింది. దాంట్లో పోకుండా వాళ్ళు వీళ్ళు అగ్రకులాల వాళ్ళంతా ఏం చేశారంటే ఈ విధంగా డ్యామేజ్ అయిందని చెప్పి నేను డిస్ట్రిక్ట్ కలెక్టర్కి, ఆర్టీఓ గారికి నేను ఎన్నో పర్యాయాలు అర్జీలు పెట్టుకున్నా. కానీ లాస్ట్కి ఆ ఒక రెండు సంవత్సరాల కిందట ఇరవై రెండులో కావాలి, ఇరవై రెండులో అధికారులంతా స్పందించి నేను నా బాట వేసి ఉన్నారు నా దాంట్లో అంటే ఈ కాలుదారి అమలు చేసుకోకుండా నా పట్టాన్ని డ్యామేజ్ చేస్తున్నారంటే ఎవరో ఒకరు ఒక అధికారి నాకు మంచిగా సలహాలు ఇచ్చి సూచనలు ఇచ్చిన తర్వాత తహసీల్దార్ ఏం చేశాడు, నాగరాజు అనే తహసీల్దారు నాకు కరెక్ట్ గా ఎవిడెన్స్ అంతా చూపించాడు, నీ పొలం అబ్బాయి ఇది అని చెప్పి నేను రెవెన్యూ కోర్టు కేసు రెవెన్యూ కోర్టు కేసుకున్నాను. నేను రెవెన్యూ కోర్టులో ఆర్డర్ వచ్చిన తర్వాత నా ల్యాండ్ నాకు చూపించాడు, దాన్ని డిస్పోజ్ చేసుకో నువ్వు, ఇది వాళ్ళకుండే దారి తీసుకుంటారు అని చెప్పాడు. నేనేంటంటే దాన్ని కాకాని గోవర్ధన్ రెడ్డి మంత్రిగా ఉన్నప్పుడు ఆయన చెప్పా, ఆయన పిల్లలు పంపించి మంచిగా చెప్పాడు, దీన్ని తీసేసేయండి, అతని పట్టాలో ఉంది, అది కరెక్ట్ కాదు, మీకు ఇది మీకు రూట్ ఉంది కదా వేసుకుని వెళ్ళిపోండి, అతను ఇబ్బంది పెట్టుకోకండి, నిరుపేద ముగ్గురికి మూడు ఎకరాలు ఉన్న దాంట్లో అతని కానీ ఎక్కువ ఉంటే తీసుకోవచ్చు, లేదంటే అతనికి పరిహారం కట్టేయండి, పరిహారం కట్టి తీసుకోమన్నారు. కట్టిస్తాం కట్టిస్తాం సార్ అని చెప్పి పరిహారం అంత రెండు లక్షల డెబ్బై వేలు ఇస్తామని చెప్పి ముగిచేసిన తర్వాత అధికారులందరూ కలిసి తీపిచ్చేశారు. దాన్ని తీపిచ్చేసి ఒక ప్లాన్ లో ఉంది వేసుకొని వెళ్ళిపోతాను అన్నారు. ఇప్పుడు నేను నాలుగు లక్షలు ఖర్చు పెట్టి దాన్ని తీసేసి వాళ్ళు వేసిన దాన్ని తీసేసి సదరం చేసుకుని ప్లాట్ రేపు నారా చేసుకునే టైం నాకు ఇప్పుడు. ఇప్పుడు ఏం చేశారంటే రాజకీయ నాయకుల గురించి చెప్పొచ్చో చెప్పకూడదు నాకు తెలియదు, కానీ వాళ్ళ అంగబలంతో కులబిరుతో మళ్ళీ నా పట్టాలని ఎట్టుండి ఇప్పుడు నిన్న శుక్రవారం పదకొండున్నరకి ప్రొసీడింగ్ నాకు పంపించాడు ఎంఆర్ తహసీల్దార్ గారు, పదకొండున్నర టైంలో నైట్ తలారి చేత. ఈ టైంలో నేను తీసుకునేది అంటే ఏమో నాకు తెలియదునా, తహసీల్దార్ పంపించాడు నేను ఇచ్చాను అన్నాడు. సరే తీసుకొని ఉదయాన్నే శనివారం సెలవు, ఆదివారం సెలవు, రెండు దగ్గర టయాలు కోర్టుకి ఉంది కదా. తర్వాత అతని పని అతను చేశాడు. నేను ఇప్పుడు వచ్చేసి హైకోర్టులో స్టే తెచ్చుకున్నాను నా పొలం మీద. వీళ్ళు బలమైన వ్యక్తులు అందరినీ మూకముడుగా గుంపులుగా చేసుకుని మన సిఐ గారిని తీసుకొచ్చాడు పెట్టుకొని నన్ను పొలం లేక రానికుండా యథేచ్ఛగా వాళ్ళు వాళ్ళ సొంత ల్యాండ్ లాగా రోడ్లు పగలు కొట్టేసుకుని వేసుకుంటామని ఇప్పుడు జరుగుతుంది వరకు. ఎవరు చెప్పాలా, ఏం చేయాలా, ఎవరు చెప్పినా అధికారులు చెప్తే ఆర్డర్ వేస్తారు, ఆర్డర్ వస్తారు, వాళ్ళు తప్పుదోవ రాసి మళ్ళీ అధికారులు పంపిస్తే ఆ ఇది కరెక్టే కదా అని అధికారులు గమ్ముగైపోతున్నారు. నేను గౌరవ హైకోర్టులో ఆర్డర్ పొంది కూడా ఉంటా, నా పొలంలోకి ల్యాండ్ వాళ్ళని ఇబ్బంది పెట్టద్దని కూడా ఆర్డర్ పాస్ చేసినాడు. అయినా కానీ ఆయన తప్పు తప్పటి ఇప్పుడు చేస్తా ఉన్నాడు, నాకు రోడ్డు వేస్తా ఉన్నాడు నా పొలంలో. నాలుగు లక్షలు ఇప్పుడు నష్టం నాకు. రేపు వ్యవసాయం చేసుకోవాలా, నవంబర్లో నారులు పోసుకోవాలి నేను. నన్ను పొలంలోకి రానీరు, నాకు ట్రాక్టర్లు రానీరు, నానా ఇబ్బందులు పెడతా ఉన్నారు ఈ పేర్లు గల వ్యక్తులు.
ఇప్పుడు మీకు ఏ కావాలో
నాకు కావాల్సింది ఏంటంటే నా నా పొలాన్ని నా పొలాన్ని వాళ్ళు సదురు ఆ పనులు చేయకుండా ఆపేసి నా ల్యాండ్ నాకు ఎట్ట అప్పగిచ్చేసి వాళ్ళకి ఆడ దారి ఉంది దాన్ని తీసుకొని పోతే వాళ్ళకి నాకు ఏ తొగ్గులు తంటాలు లేకుండా ప్రశాంతంగా నా జీవితం నేను గడుపుకుంటా.
మీ పట్టాపరంలో కాకుండా ఎవరి రికార్డ్ ప్రకారం
రెవెన్యూ రికార్డు ప్రకారం వెళ్ళిపోమని చెప్పి పోతే నేను ఆనందంగా ఉంటా, నాకు వ్యవసాయం చేసుకుంటా, నా జీవితం గడుపుకుంటా, అదే నాకు కావాల్సింది.
అది కాకుండా
వాళ్ళకి కావాల్సిన ప్లాన్ లో దాన్ని తీసుకొని వెళ్ళిపోతే నాకు ఎలాంటి రిస్క్ లేదు, ఎలాంటి గొడవలు లేదు.
సబ్ డివిజన్
సబ్ డివిజన్ లో దాని ప్రకారం వెళ్ళిపోయారంటే వాళ్ళు పోకుండా నా పట్ట పొలం మీద వాళ్ళు కోర్టుకు తిరుగుతున్నారు. ఏదన్నా నన్ను కాపాడింది ఎవరన్నానంటే మన నెల్లూరు రూరల్ డిఎస్పీ గారు కాపాడారు మమ్మల్ని, ఇంకెవ్వరు కాపాడటోళ్ళు. వాళ్ళు రక్షణ నుంచి కాపాడారు మన పిల్లల నుంచి అందరినీ. అతను పొలం జోలికి పోవద్దు, అతను జోలికి పోవద్దని
అయినా ఆయన మాట్లాడకుండా ఈ పని చేశారు.
ఆయన కాడికి వచ్చి చెప్పామని మళ్ళీ ఇమీడియట్లీ వాళ్ళంతా ఒక యూనియన్ యాక్షన్ చేసి తహసీల్దార్ని వాళ్ళు అందుబాటులోకి తీసుకొని ఈ పని చేసేసారు. ఇంకెందుకంటే నేనేం చెప్పేది ఏం లేదు, నాకు న్యాయం జరగకపోతే అంబేద్కర్ కాళ్ళ దగ్గర ఏదైనా ప్రాణం తీసుకునే సిద్ధపడతాయి. ఇంక అంతకంటే ఏం లేదు మాకు, ఇక్కడ న్యాయం జరుగుతుంది అసలు.